Sri Triveni school fusion fiesta cultural festival కి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా డిసిప్లైన్డ్ గా మన కల్చర్ ఉట్టిపడేటట్టు రెడీ అయ్యారు, డాన్సెస్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఈవెంట్ జరుగుతుంది. త్రివేణి స్కూల్ అనేది Shri Triveni school nineteen eighty seven లో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రీసెంట్ గా చూస్తే ఇక్కడ రిజల్ట్స్ అనేవి లాస్ట్ ఇయర్ కూడా G P A ten out of ten seven candidates వచ్చిందనమాట. అంతేకాదు, ఈ స్కూల్లో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ప్రిన్సిపల్ కానీ ఇక్కడ కరస్పాండెంట్ గారు కానీ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్స్ కూడా చాలా వరకు ఇస్తున్నారు అనమాట. ఈ స్కూల్లో ముఖ్యంగా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా చాలా డిసిప్లైన్ గా ఏ, చాలా వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ నేర్చుకోవడం, స్టడీసే కాదు, అకాడమిక్ స్టడీసే కాదు, కరికులం లో భాగంగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏదైతే డాన్సెస్, ఆర్ట్, మ్యూజిక్, తర్వాత స్పోర్ట్స్ కానీ ఈవెంట్స్ కానీ మిగతా వాటిలో పార్టిసిపేట్ చేయడం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్టాఫ్ కానీ మరియు కరస్పాండెంట్ సార్ కానీ వీళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా స్టూడెంట్స్ ని ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ వీళ్ళ యాక్టివిటీస్ లో వీళ్ళకి ఎలా నేర్పించడం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. కంగ్రాచులేషన్స్ గోవర్ధన్ రెడ్డి గారు. నాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మీ పిల్లల్ని చూడటం కూడా చాలా హ్యాపీగా ఉంది. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, అంటే చిన్న స్కూల్ స్కూల్ స్థాయి పిల్లలు ఏదైతే third class, fourth class, fifth class, sixth class ఈ స్టాండర్డ్ పిల్లలు కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇక్కడ కనిపిస్తోంది. వీళ్ళందరినీ చూసి మేమందరం చాలా సంతోషపడుతున్నాం. ఇంకా మీ స్కూల్ పైకి రావాలని, త్రివేణి స్కూల్, శ్రీ త్రివేణి స్కూల్ ఇక్కడ ఉన్న చంపాపేటలో ఉన్న స్కూల్ ఇంకా పైకి రావాలని చెప్పి, ఇక్కడ ఉన్న బ్రాంచెస్ కూడా మీరు అద్భుతంగా నడపాలని, ఇంకా బెస్ట్ రిజల్ట్స్ కూడా ఇంకా ముందు ముందు వస్తాయని చెప్పి ఈ డిసిప్లిన్ చూస్తే నాకు అర్థమవుతుంది. Thank you అండి.
మేడం, పేరెంట్స్ కి మీరు ఇచ్చే
ఎవరైతే పేరెంట్స్ ఉంటారో పిల్లల గ్రేడ్స్, ర్యాంక్స్ మాత్రమే చూడొద్దు. అన్ని యాక్టివిటీస్, హోలిస్టిక్ యాక్టివిటీస్. చాలా వరకు మనం చూసాం కదా, విపరీతమైన కార్పొరేటైజేషన్ అయిన ఈ తరుణంలో పేరెంట్స్ మరీ విపరీతంగా మార్నింగ్ టు నైట్ చదువుపైన రుద్దకుండా, పొద్దున్న నాలుగింటికి లేపి రాత్రి పదింటికి కూడా హోంవర్క్ చేయించకుండా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ, ఎకో సెన్సిటివ్ సిటిజన్స్ కానీ, అంతేకాదు sports, events, games, cultural fest లో పార్టిసిపేట్ చేయించడం కానీ. ఇప్పుడు ఈరోజు చూడండి, ఈ ఫ్యూజన్ ఫియస్టాకి చాలా మంది పేరెంట్స్ కూడా కనిపిస్తారు, చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చారనమాట. పిల్లల్ని ఇలాంటి వాటిలో ఎంకరేజ్ చేయడం వల్ల మన కల్చర్ తెలుస్తుంది. ముఖ్యంగా ఇందాక నేను వింటున్నాను తెలంగాణ కల్చర్ గురించి, తెలంగాణ డాన్సెస్, ఆర్ట్ ఫామ్స్ గురించి చాలా అద్భుతంగా స్పీచ్ ఇస్తున్నారు ఇక్కడ స్టూడెంట్స్ అన్నమాట. పేరెంట్స్ కేవలం చదువు మాత్రమే కాదు, ప్రపంచ జ్ఞానం, వాల్యూ సిస్టమ్. అండ్ ఈ స్కూల్లో ముఖ్యంగా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ కల్చరల్ ఫెస్టివల్ కూడా చాలా మంది పేరెంట్స్ పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ చేశారు. అండ్ ఓన్లీ గ్రేడ్స్, మార్క్స్ మాత్రమే కాదు, పిల్లలు హోలిస్టిక్ డెవలప్మెంట్ మీద స్కూల్ ఫోకస్ చేస్తుంది కాబట్టి పేరెంట్స్ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఇంకా పిల్లల్ని అన్ని రకాల యాక్టివిటీస్ లో ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
టీచర్స్ టీచర్స్ గురించి
ఆ, ఈరోజు ఆ, త్రివేణి స్కూల్ వాళ్ళ ఫ్యూజన్ ఫిస్టాకి వచ్చాము. ఆ, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా చాలా స్కూల్స్ చూస్తాము, కార్పొరేట్ హార్స్ రేసెస్లో పిల్లల్ని తయారు చేస్తూ ఉంటారు. బట్ శ్రీ త్రివేణి స్కూల్లో వాళ్ళ తాలూకా లోగోలోనే విద్యాదాత ఆ, వినయం అని ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్ బ్రింగ్స్ హ్యూమిలిటీ, అది మన గ్రౌండ్ చేస్తుంది. అది సిద్ధాంతంగా వీళ్ళు పాటిస్తూ ఆ, పిల్లల్ని ఓవరాల్ గ్రోత్లో బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లల్ని చూస్తే ఏ రకమైన భయము, స్కూల్ ప్రిమైసెస్లో టీచర్లు ఏమంటారో, ప్రిన్సిపల్ గారు ఏమంటారో అన్న భయం కనిపించడం లేదు, which is very important ఈ రోజుల్లో. ఆ, పిల్లలు ఎదగాలి అంటే bodily కాదు,
Hello. Now, Your Highness, uh, Srimati Mallavarapu Balalatha Madam has our chief guest, our former deputy.
mind and mind body and soul మూడు రకాలుగాను ఎప్పుడూ పర్ఫార్మెన్స్ చేయాలి. సో టీచర్స్ని, పేరెంట్స్ని ఒక యూనిట్గా వర్క్ చేస్తే బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఈ అవకాశాన్ని తీసుకుని వాళ్ళు అన్ని రకాలుగాను అవకాశాన్ని తీసుకుని గ్రో అవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ స్కూల్కి శుభ ఆ, శుభాకాంక్షలు చెప్తూ.
కోడింగ్ అండ్ ఏఐ గురించి కొద్దిగా మీ పిల్లలకి ఇచ్చేవి.
సో ఈ స్కూల్లో కల్చరే కాకుండా ఓవరాల్ గ్రోత్లో భాగంగా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కోడింగ్ని కూడా చెప్తున్నారు. యాక్చువల్గా పిల్లలు మనం చూస్తుంటే ఎప్పుడు మొబైల్ ఫోన్స్లో ఉంటూ ఉంటారు.
Yeah, ma'am. And we are extremely sorry.
So చూస్తే గనక.
We are really honored to have Mallavarapu Balalata madam once again, a former deputy director for.